సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం దొండకాయ పచ్చడి అయితే చేద్దాం. సో వేరే లెవెల్లో సింపుల్గా మీరు చేసుకోండి. సో ముందుగా అయితే 2 టీ స్పూన్ నూనె అయితే వేసాను. వేసాక సింపుల్గా బ్యాచిలర్ కూడా హ్యాపీగా ఎట్లా చేసుకోవాలనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో ముందుగా దొండకాయలు హ్యాపీగా సింపుల్గా వేస్తున్నాను చూడండి, ఈ విధంగా వేసుకోండి. సో దొండకాయలు వేసేసుకోండి, బాగా కడగండి, ఎందుకంటే కెమికల్ ఉంటుంది కాబట్టి బాగా కడగండి. టమాటా కూడా అట్లాగే వేసుకోండి. సో ఒకే ఒక్క పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. సో అది కూడా సో ఈ విధంగా వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు సో ఉప్పు అయితే ఒక కల్లుప్పు వేయండి, బాగుండిద్ది. సో చింతపండు కూడా వేయండి, రుచి అయితే సూపర్గా ఉండిద్ది. పసుపు కూడా వేసుకోండి, వేరే లెవెల్ ఉండిద్ది. ఒకే ఒక్క మిర్చి వేయండి టేస్ట్ కోసం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి మనం పోదాం. 5 నుంచి 10 నిమిషాల దాకా మూత పెట్టండి. ఓకే, వెరైటీగా ఉండాలంటే సో కష్టపడకుండా ఈజీగా బ్యాచిలర్ అయినా న్యూ ఫ్యామిలీ కపుల్స్ అయినా సో వేసేసి ఓ 10 నుంచి 15 నిమిషాలు బాగా ఈ విధంగా చూస్తున్నారా, ఎందుకంటే మనం దొండకాయలు కట్ చేయలేదు కాబట్టి కొద్దిగా టైం అయితే తీసుకునిద్ది, అయినా పర్వాలేదు, సూపర్ అయితే సూపర్ ఉండిద్ది. ఈ విధంగా పెట్టి ఒక మూత అయితే పెట్టేయండి. మూత పెట్టి ఓ 10 నుంచి 15 నిమిషాలు పెట్టేయండి. 10 to 15 minutes తర్వాత ఈ విధంగా చూస్తున్నారు కదా, కలర్ అయితే మారిందా? సో కలర్ మారినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారేదాకా ఉండాలా. సో చల్లారాక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఫ్రెండ్స్, మిర్చి మిక్సీ జార్లోకి అయితే తీసుకొని సో మిక్సీ జార్ వేద్దాం. దొండకాయ పచ్చడి రెడీ. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేస్తే వేరే లెవెల్లో వచ్చింది అనమాట. ఓకే.